యేసే రక్షకుడు అనే మన యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు మన అంశము ఒక అత్తను Bible గ్రంథంలో అమ్మలాగా భావించి చూసుకున్న కోడలు. నీ దేవుడే నా దేవుడు అని అత్తతో పలికిన కోడలు. మనం ఒకసారి Bible గ్రంథంలోని రూతు గ్రంథాన్ని ఒకసారి మనం పరిశీలిస్తే, ఇజ్రాయేలుకు న్యాయాధిపతులు ఉన్న కాలంలో జీవించిన ఒక కుటుంబం గురించిన కథ ఇది. రూతు మోయాబు దేశానికి చెందిన ఒక యవ్వన స్త్రీ. ఆమె దేవుని జనాంగమైన ఇజ్రాయేలుకు సంబంధించినది కాదు. కానీ రూతు సత్యదేవుడైన యెహోవా గురించి తెలుసుకున్నప్పుడు ఆయనను ఎంతగానో ప్రేమించింది. నయోమి ఒక వృద్ధ స్త్రీ. ఆమె రూతుకు యెహోవా గురించి తెలుసుకోవడానికి సహాయం చేసింది. నయోమి ఇజ్రాయేలు స్త్రీ. ఇజ్రాయేలులలో ఆహార కొరత వచ్చినప్పుడు ఆమె, ఆమె భర్త, ఇద్దరు కుమారులు మోయాబు దేశానికి తరలి వెళ్ళారు. కొద్ది కాలం తర్వాత నయోమి భర్త చనిపోయాడు. తర్వాత నయోమి ఇద్దరు కుమారులు మోయాబు దేశానికి చెందిన రూతు, ఓర్ఫా అనే ఇద్దరు అమ్మాయిలను పెళ్లి చేసుకున్నారు. దాదాపు పది సంవత్సరాల తర్వాత నయోమి ఇద్దరు కుమారులు చనిపోయారు. నయోమికి ఆ ఇద్దరు అమ్మాయిలకు ఎంత దుఃఖం కలిగిందో. ఆ తర్వాత నయోమి ఏం చేసిందో తెలుసా? ఒకరోజు నయోమి మళ్ళీ తన సొంత ప్రజల దగ్గరకు, అనగా తన స్వదేశానికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంది. రూతు, ఓర్ఫా ఆమెతో పాటే ఉండాలనుకుని ఆమెతో బయలుదేరారు. అయితే వాళ్ళు కొంత దూరం ప్రయాణించిన తర్వాత నయోమి ఆ అమ్మాయి అమ్మాయిల వైపు తిరిగి, మీరు మీ ఇళ్లకు వెళ్ళి మీ తల్లుల దగ్గర ఉండండి అని చెప్పింది. నయోమి ఆ అమ్మాయిలను ముద్దు పెట్టుకొని వాళ్లకు వీడ్కోలు చెప్పింది. అప్పుడు వాళ్ళిద్దరూ ఏడవడం ప్రారంభించారు. ఎందుకంటే వాళ్ళు నయోమిని ఎంతో ప్రేమించారు. వరుసకు నయోమి వాళ్లకు అత్తగారు అవుతుంది. అయినా వాళ్ళు నయోమిని ఎంతగానో ప్రేమించారు. వాళ్ళు ఇలా అంటూ ఉన్నారు, అత్త, మేము వెళ్ళము, మేము నీతో పాటు నీ ప్రజల దగ్గరకు వస్తాము అని వాళ్ళు అన్నారు. కానీ నయోమి వాళ్ళతో, నా కుమార్తెలారా, మీరు తిరిగి వెళ్ళండి, మీరు మీ ఇళ్లలో ఉండడమే మంచిది అని సమాధానం ఇచ్చింది. కాబట్టి ఓర్ఫా తన తన స్వదేశానికి బయలుదేరి వెళ్ళింది. కానీ రూతు వెళ్ళలేదు. అప్పుడు నయోమి రూతు వైపుకు తిరిగి, ఓర్ఫా వెళ్ళింది, నువ్వు కూడా ఆమెతో పాటు ఇంటికి వెళ్ళు అని అంది. అందుకు రూతు, నేను నిన్ను విడిచి వెళ్ళాలా? అలా చేయడానికి ప్రయత్నించవద్దు, నన్ను నీతోనే రానివ్వు. నువ్వు ఎక్కడికి వెళ్తావో నేను అక్కడికే వస్తాను, నువ్వు ఎక్కడుంటావో నేను అక్కడే ఉంటాను. నీ ప్రజలే నా ప్రజలు, నీ దేవుడే నా దేవుడు. నువ్వు ఎక్కడ మరణిస్తావో నేను కూడా అక్కడే మరణిస్తాను, నేను నీ దగ్గరే పాటి పాతి పెట్టబడతాను అని అత్తతో అన్నది. రూతు అలా అన్నప్పుడు నయోమి ఇంకా ఆమెను ఇంటికి పంపించడానికి ప్రయత్నించలేదు. చివరకు ఆ ఇద్దరు స్త్రీలు ఇజ్రాయేలుకు చేరుకుని అక్కడ నివసించడం ప్రారంభించారు. అది యవలు సమకూర్చే కాలము కాబట్టి రూతు వెంటనే పొలాల్లో పనిచేయడం మొదలుపెట్టింది. బోయాజు అనే వ్యక్తి ఆమెను తన పొలంలో పరిగె ఏరుకునేందుకు అనుమతించాడు. బోయాజు తల్లి ఎవరో మీకు తెలుసా? ఆమె యెరికో పట్టణానికి చెందిన రాహాబు. ఒకరోజు బోయాజు రూతుతో, నేను నీ గురించి అంతా విన్నాను, నువ్వు నయోమి పట్ల ఎంత దయగా ఉన్నావో విన్నాను. నువ్వు నీ తండ్రిని, తల్లిని, నీ స్వదేశాన్ని విడిచిపెట్టి నీకు తెలియని ప్రజలతో జీవించడానికి వచ్చావని కూడా నాకు తెలుసు. యెహోవా నీకు మేలు చేయునుగాక అని అన్నాడు. దానికి రూతు, నా యజమానుడా, మీరు నా పట్ల ఎంతో దయగా ప్రవర్తించారు, మీరు నాతో మంచిగా మాట్లాడి నాకు ఎంతో సంతోషం కలిగించారు అని అంది. బోయాజు రూతును ఎంతో ఇష్టపడ్డాడు. కొద్ది కాలం తర్వాత వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. అది నయోమికి ఎంత సంతోషాన్ని కలిగి కలిగించి ఉంటుందో కదా. రూతు బోయాజులకు మొదటి కుమారుడు ఓబేదు పుట్టినప్పుడు నయోమి ఇంకా సంతోషించింది. తర్వాత ఓబేదు దావీదుకు తాతయ్య అయ్యాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. చూసారా, ఒక కోడలైనటువంటి రూతు వాళ్ళ అత్త నయోమిని ఒక అమ్మలాగా కాపాడుకుంటూ వచ్చింది. నీ దేవుడే నా దేవుడు, నువ్వెక్కడుంటే అక్కడుంటానని చెప్పింది. ఎంతగా ప్రేమించిందో కదా వాళ్ళ అత్తగారిని. ఈ రోజులలో ఉన్నటువంటి అత్త కోడళ్ళు కూడా దేవుని బిడ్డలని చెప్పుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా అలాగే ఉండాలని ఆశిస్తూ అందరికీ praise Lord. God bless you all.